అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీకోసమే నా అన్వేషణ పార్ట్ టూ. ఇక కథలోకి వెళితే సాయి ఐశ్వర్య ఫోటో చూసి, మా చెల్లి సూపర్గా ఉందిరా, తను నీకు మంచి జోడి, మా చెల్లి ఇలా ఉన్నందుకే నువ్వు పడిపోయావు కదా అన్నాడు. తను నా మరదల వరుస అవుతుంది మా పిన్ని సైడ్ నుండి అంటాడు టిల్లు. సాయి గారు, తమరు ఇక్కడి నుండి వెళితే మేము మాకు కాబోయే శ్రీమతితో మాట్లాడాలి అన్నాడు. సాయి, తమరు ఇంత మర్యాదగా చెప్పిన తర్వాత ఇంకా మేము ఇక్కడే ఉంటే ఆ తర్వాత ఏమవుతుందో నాకు తెలుసు కదా, వెళ్తున్నా అని వెళ్ళిపోయాడు. టిల్లు నవ్వుతూ తన పిన్ని పంపిన నంబర్కి కాల్ చేశాడు. అటు నుండి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్న సౌండ్ వినిపించింది టిల్లుకి. హలో అన్న మాట విని తన నోటి నుండి మాట బయటకు రావడం లేదు. నైస్ వాయిస్ అన్నాడు. అటు నుంచి హలో ఏమంటున్నారు మీరు అన్న మాట వినిపించింది తనకి. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి హలో ఐశ్వర్య అన్నాడు. అటు నుంచి హలో మిస్టర్ ఎవరు నువ్వు అంది. ఐశ్వర్య బంగారం I love you అని ఫోన్లో ముద్దులు పెట్టి కాల్ కట్ చేసేశాడు. అటువైపు ఐశ్వర్య షాక్లో ఉండిపోయింది. కానీ వెంటనే తేరుకొని ఇంతకీ ఎవరితను నాకు ఫోన్ చేసి ఇలా చేస్తాడా అని కోపంతో ఇందాక వచ్చిన నంబర్కి ఫోన్ చేసింది. టిల్లు ఫోన్ లిఫ్ట్ చేయగానే, రేయ్ ఎవర్రా నువ్వు, నీకు ఇష్టం వచ్చినట్లు I love you అని ముద్దులు పెడుతున్నావు, నేనేమన్నా నీ పెళ్ళాన్ని అనుకున్నావా అంది కోపంగా. టిల్లు నవ్వుతూ నా కాబోయే పెళ్ళానివి ఐశ్వర్య అన్నాడు. అంటే మీరు టిల్లునా అంది. టిల్లు అవును బంగారం అన్నాడు. ఐశ్వర్య వెంటనే కాల్ కట్ చేసి, ఏంటి నాకు కాల్ చేసింది టిల్లునా, అయినా ఫోన్ చేయగానే తను ఎవరో నాకు చెప్పాలి కదా, అలా చెప్పకుండా మాట్లాడుతుంటే ఎవరికి తెలుస్తుంది తను టిల్లు అని అనుకుంటుంది. ఇంతలో టిల్లు నుంచి ఫోన్ వచ్చింది. తను లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ లిఫ్ట్ చేసింది. ఐశ్వర్య, టిల్లుగారు క్షమించండి, నేను మీరు అనుకోలేదు, అందుకే అలా మాట్లాడేశాను. టిల్లు, ఐశ్వర్య ఏమైందని సారీ చెప్తున్నావు, నేను కావాలని అలా మాట్లాడాను. టిల్లు, ఐశ్వర్య నువ్వు ఈరోజు ఫ్రీగా ఉంటే మీట్ అవుదామా అన్నాడు. ఐశ్వర్య, ఓకే టిల్లుగారు, నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను, బాయ్ అని కాల్ కట్ చేసేశాడు. ఐశ్వర్య సార్ మంచి స్పీడ్ మీద ఉన్నాడే అని నవ్వుతూ రెడీ అవ్వడానికి వెళ్ళింది. టిల్లు కోసం అందంగా రెడీ అయ్యింది. మొదటిసారి టిల్లుని కలవబోతున్నా అని చాలా ఆనందంగా ఉంది. టిల్లు కూడా అదే ఫీలింగ్తో హోటల్లో వారు ఉన్న టేబుల్ని అందంగా అలంకరణ చేయమని ముందే ఆర్డర్ ఇచ్చాడు. టిల్లు ఐశ్వర్య కోసం వేచి చూస్తున్నాడు. ఐశ్వర్యకి కొంచెం భయంగా ఉంది. తన అత్తయ్య టిల్లుకి కోపం ఎక్కువ అని, తను అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటాడని చెప్పింది. అలానే ఆలోచిస్తూ టిల్లు ఉన్న ప్లేస్కి వెళ్ళింది తను. తన కోసం వేచి చూస్తున్న టిల్లు ఐశ్వర్య వెళ్ళి తన ఎదురుగా కూర్చుంది. మెల్లగా టిల్లుగారు అని పిలిచింది. కానీ టిల్లు పలకలేదు. మళ్ళీ ఇంకోసారి పిలిచింది. అయినా కూడా అలానే ఉన్నాడు. ఇంకా లాభం లేదు అని టిల్లు అని తన చేతి మీద తట్టింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి టిల్లు ఐశ్వర్య అన్నాడు. ఐశ్వర్య, ఏంటి మీరు ఎక్కడ ఉన్నారు, నేను ఎంతసేపటి నుండి మిమ్మల్ని పిలుస్తున్నానో తెలుసా? టిల్లు, సారీ ఐశ్వర్య, నిన్ను చూసి అలా ఉండిపోయాను. ఐశ్వర్య, టిల్లుగారు, మీరు నాతో మాట్లాడాలి అని రమ్మన్నారు కానీ మీతో మాట్లాడాలి అంటే నాకు భయంగా ఉంది. అత్త చెప్పింది మీకు కోపం ఎక్కువ అని, అందుకే. టిల్లు, అందుకే అంటే చెప్పు ఐశ్వర్య, నాకు చాలా టెన్షన్గా ఉంది అంది. టిల్లు లేచి నిల్చొని ఒకసారి పైకి లే ఐశ్వర్య అన్నాడు. ఐశ్వర్యని తిడతాడేమో అని టెన్షన్గా లేచి నిల్చుంది ఐశ్వర్య. టిల్లు వెంటనే తనని కౌగిలించుకున్నాడు. ఐశ్వర్యకి నోట మాట రావడం లేదు. టిల్లుగారు అని ఒక్కొక్క మాట తడబడుతూ మాట్లాడుతుంది. టిల్లు ఐశ్వర్య అలా మాట్లాడడం గమనించి, ఏంటి ఐశ్వర్య నీకు మాటలు రావడం లేదు అని తన చెవి దగ్గర హస్కీగా అన్నాడు చిన్నగా గాలి ఊదుతూ. టిల్లు అలా చేయగానే ఐశ్వర్య వెంటనే టిల్లుని వెనకకు తోసి తన గుండె మీద చెయ్యి పెట్టుకుని అక్కడ టేబుల్ మీద ఉన్న నీళ్లను తీసుకుని కొద్దిగా తాగింది. టిల్లు ఐశ్వర్య భుజాలు పట్టుకొని కుర్చీలో కూర్చోబెట్టి తన కళ్ళల్లోకి చూస్తూ, ఇప్పుడు చెప్పు ఐశ్వర్య, నా మీద నీకు ఎలాంటి అభిప్రాయం వచ్చింది? ఐశ్వర్య, టిల్లుగారు నాకు కొంచెం సమయం కావాలి అంది. సరే కానీ ముందు లంచ్ చేసి అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అన్నాడు. ఐశ్వర్య లంచ్ చేస్తున్నంతసేపు టిల్లు కూడా తింటూ ఐశ్వర్యనే చూస్తున్నాడు. అది గమనించిన ఐశ్వర్య, టిల్లుగారు ప్లీజ్ మీరు అలా చూడకండి, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. టిల్లు, ఐశ్వర్య మనం వెంటనే పెళ్లి చేసుకుందామని అన్నాడు. టిల్లు అలా అనగానే ఐశ్వర్యకి పొలమారింది. టిల్లు తనకి నీళ్లు ఇచ్చి తన తల మీద చిన్నగా తట్టాడు. టిల్లు, కూల్ ఐశ్వర్య కూల్, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని తన చెయ్యి పట్టుకొని, నిన్ను చూడగానే నాకు నచ్చేశావు, నిన్ను ఎప్పుడెప్పుడు కలవాలి అని, నిన్ను ఎప్పటికీ నాతోనే ఉంచుకోవాలి అని ఫిక్స్ అయ్యాను, ఇక్కడ ఎప్పటికీ నువ్వే ఉంటావు అని తన గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పాడు. టిల్లు అలా చెప్పగానే ఐశ్వర్య చాలా ఇంప్రెస్ అయ్యింది. కానీ తనతో అప్పుడే చెప్పకూడదు అని టిల్లు చెప్పే మాటలు సైలెంట్గా వింటూ ఉంది. అలా లంచ్ కంప్లీట్ చేసి ఇద్దరు లాంగ్ డ్రైవ్కి వెళ్ళారు. ఆ ప్రయాణంలో ఇద్దరు వారి ఇష్ట ఇష్టాలు అన్నీ షేర్ చేసుకున్నారు. ఆ జర్నీలో ఐశ్వర్యకి టిల్లు మీద ఒక అభిప్రాయం కలిగింది. టిల్లు ఐశ్వర్యని ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. ఐశ్వర్య ఇంట్లోకి వెళుతూ ఆగి టిల్లు దగ్గరికి వెనక్కు తిరిగి వచ్చి thank you Tillu గారు అంది. ఏంటి ఇంట్లోకి రమ్మని పిలుస్తావు అనుకుంటే thanks చెప్తున్నావు, నీకోసం ఒక బహుమతి ఉంది, అది ఏంటో తెలుసుకొని నాకు కాల్ చేయండి అని వెళ్ళిపోయింది. టిల్లు ఫాస్టుగా తన ఇంటికి వెళ్ళి ఇంట్లో వారిని అడిగాడు. వారు టిల్లుని ఎప్పుడూ ఇంత టెన్షన్ పడడం చూడలేదు. టిల్లు వాళ్ళ అమ్మ, ఏంటి నాన్న అలా టెన్షన్ పడుతున్నావు అని అడిగింది. అమ్మ నా కోసం ఏమన్నా పార్సెల్ వచ్చిందా అని అడిగాడు. ఆ నాన్న నీ రూమ్లో ఉంది, వెళ్ళి చూడు అంది. టిల్లు ఫాస్టుగా తన రూమ్కి వెళ్ళి ఆ పార్సల్ని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేశాడు. అది చూడగానే టిల్లు ముఖంలో ఆనందం వచ్చి చేరింది. అందులో టిల్లు I love you, మీరు నాకు చాలా నచ్చారు అని ఉంది. టిల్లుకి అది చూసి చాలా ఆనందం అనిపించింది. కిందకు వెళ్ళి తన కుటుంబ సభ్యులకు వెంటనే నాకు ఐశ్వర్యకి పెళ్లి డేట్ ఫిక్స్ చేయండి, ఐశ్వర్య కూడా నాకు ఓకే చెప్పేసింది అని చాలా సంతోషంగా చెప్పాడు.
ఇంట్లో వాళ్ళందరూ చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. టిల్లు అన్నట్టు పెళ్లికి ఎంగేజ్మెంట్కి డేట్ ఫిక్స్ చేశారు. ప్రస్తుతం టిల్లు ప్రీతిని తీసుకుని తన ఇంటికి వచ్చాడు. టిల్లు ప్రీతి బుగ్గలు రెండు గట్టిగా పట్టుకొని, ఇప్పుడు నువ్వు ఇంట్లో వారి ముందు నువ్వు ఆనందంగా ఉన్నాను అన్నట్టుగా ఉండాలి. అందరి ముందు నీ కంట్లో నుండి ఒక కన్నీటి చుక్క బయటకు వచ్చినా రాత్రి జరిగింది గుర్తు ఉంది అనుకుంటాను అని చెప్తాడు చిన్న చిరునవ్వుతో. టిల్లు తనతో అలా అనగానే తనకి భయంగా అనిపించి ప్రీతికి ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. తన చేతులు కూడా వణుకుతున్నాయి. టిల్లు తన చేతిని పట్టుకుని తన వెంట తీసుకెళ్లాడు. కాదు, లాక్కెళ్లాడు. వాళ్ళిద్దరూ ఇంటికి గుమ్మం ముందు నిల్చున్నారు. టిల్లు అక్కడే నిల్చొని అమ్మ, నాన్నమ్మ, ఐశ్వర్య అని పిలిచాడు. కాదు, గట్టిగా అరిచాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి గుమ్మం ముందు నిల్చున్న వారిని చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఐశ్వర్య టిల్లు అని తన దగ్గరకు పరుగున వెళ్ళి టిల్లుని కౌగిలించుకొని, టిల్లు ఎలా ఉన్నావు? నువ్వు మూడు నెలల నుండి నిన్ను చూడకుండా ఎంత ఒంటరిగా ఫీల్ అయ్యానో నీకు తెలుసా? ఇన్ని రోజులు ఎక్కడున్నావు టిల్లు? ఏంటి ఇలా అయిపోయావు అని ఏడుస్తూ అడుగుతుంది ఐశ్వర్య. ఐశ్వర్యని అలా చూడగానే టిల్లుకి కూడా బాధగా అనిపించింది. ఐశ్వర్య నుదటి మీద ముద్దు పెట్టుకొని, ఇప్పుడు వచ్చాను కదా ఐశ్వర్య, ఇంకా ఏడవకు అన్నాడు. ఐశ్వర్య కళ్ళు తుడుచుకొని తన పక్కన ఉన్న ప్రీతిని కూడా కౌగిలించుకొని ఎలా ఉన్నావు నువ్వు అంది. ప్రీతి దానికి సమాధానం ఒక నవ్వు నవ్వింది. భాగ్యలక్ష్మి ఐశ్వర్య వారిని ఇంట్లోకి రానివ్వు అంది. ఐశ్వర్య తన తల మీద చిన్నగా కొట్టుకుని అయ్యో సారీ అని ఇద్దరు కుడికాలు పెట్టి ఇంట్లోకి రమ్మంది. టిల్లు ప్రీతి చెయ్యి పట్టుకుని ఇంట్లోకి తీసుకొచ్చాడు. ప్రీతిని అక్కడ హాల్లో వదిలి తన రూమ్కి వెళ్ళిపోయాడు టిల్లు. టిల్లు వెనకే ఐశ్వర్య కూడా వెళ్ళిపోయింది. ప్రీతి హాల్లో అందరి ముందు కొంచెం ఇబ్బందిగా కూర్చొని ఉంది. టిల్లు అమ్మ, నాన్నమ్మ, పిన్ని తన దగ్గరకు వచ్చి ఇది కూడా నీ వల్లే కదా, ఎందుకు అలా ఇబ్బంది పెడుతున్నావు అన్నారు. ఆ అమ్మాయికి చెప్పి తనకి మంచినీళ్ళు తీసుకొని రమ్మని తనకి అక్కడ సోఫాలో కూర్చోబెట్టి తనకి మంచినీరు తాగమని ఇచ్చింది టిల్లు వాళ్ళ అమ్మ. ప్రీతి నీళ్లు తాగి thanks అంది. వాళ్ళు ప్రయాణం చేసి అలసిపోయినందుకు కొంచెం విశ్రాంతి తీసుకో అని తనకి ఒక గదికి పంపారు. ప్రీతి కూడా వెంటనే రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని అక్కడ ఒక మూల కూర్చొని ఏడుస్తూ పడుకుంది. టిల్లు వెనక వెళ్ళిన ఐశ్వర్య, టిల్లు తను నీకు ఎక్కడ కనిపించింది? ఇన్ని రోజులు తను ఏమైపోయింది? ఇంతకు ముందులాగా తను మళ్ళీ వెళ్ళిపోదు కదా? టిల్లు ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి పడక మీద ఐశ్వర్య ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు. ఐశ్వర్య తల నిమురుతూ అలసిపోయావా టిల్లు అంది. తను అవును ఐశ్వర్య, చాలా, నాకు కొంచెం విశ్రాంతి కావాలి అన్నాడు. ఐశ్వర్య టిల్లు పెదాలు అందుకొని తన ఒత్తిడిని తగ్గివ్వాలని ట్రై చేస్తుంది. కాసేపటికి తనని వదిలి ఇప్పుడు ఓకేనా అంది. ఐశ్వర్య ఒడిలో నుండి లేచి తన పెదవులు మళ్ళీ అందుకున్నాడు టిల్లు. టిల్లు అంతటితో ఆగకుండా తనని తనలో కలుపుకొని అలిసిన శరీరంతో ఐశ్వర్య గుండెలపై తలపెట్టుకుని పడుకున్నాడు టిల్లు.
ఐశ్వర్య కళ్ళు మూసుకొని ఉన్న టిల్లుని చూస్తూ, ఇంకా ఎన్ని రోజులు ఇలా నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు? నీలో ముందు ఉన్న టిల్లుని చూడాలి అనిపిస్తుంది నాకు. మళ్ళీ అలా ఎప్పుడు మారుతావు అని బాధపడుతుంది. అలా బాధపడుతూ ఐశ్వర్య కూడా పడుకుంది. అలా ఇద్దరు అలిసిన శరీరాలతో పడుకున్నారు. ఐశ్వర్యకి మేలుకువ వచ్చి టిల్లుని అలాగే బెడ్ మీద పడుకోబెట్టి తను కింద ఉన్న బట్టలు వేసుకుని ఫ్రెష్ అయ్యేందుకు వెళ్ళింది. ఐశ్వర్య కిందకు వెళ్ళి, అత్తయ్య తను ఎక్కడ ఉంది? ఇంకా గది నుండి బయటకు రాలేదు ఐశ్వర్య. సరే నేను వెళ్ళి తీసుకొస్తాను అని తను ఉన్న గదికి తలుపు కొట్టింది. ఆ శబ్దంతో మేలుకో వచ్చిన ప్రీతి మెల్లగా తలుపు తెరిచి తన ముందు ఉన్న ఐశ్వర్యని చూసి చిన్న నవ్వు నవ్వింది. ఐశ్వర్య తన గదిలోకి వెళ్ళి, తొందరగా స్నానం చేసి రా, అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నారు. ప్రీతి, మేడం నేను ఫ్రెష్ అవ్వడానికి నా దగ్గర అంటూ ఆగిపోతుంది. ఐశ్వర్య, దానికి ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నావు, వెళ్ళు పైన గదిలో ఉన్నాయి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా. ఐశ్వర్య వెళ్తూ, నన్ను మేడం కాదు అక్క అని పిలువు అంది. ప్రీతి ఓకే అని చిన్నగా తల ఊపింది. ఐశ్వర్య వెళ్ళగానే ప్రీతి మెల్లగా టిల్లు ఉన్న రూంలోకి వెళ్ళింది. టిల్లు ఒంటి మీద షర్ట్ లేకుండా పడుకున్నాడు. టిల్లు బెడ్ మీద అలా పడుకొని ఉండడం చూసి చిచ్చి అనుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది. వాష్రూంలో నుండి వస్తున్న నీళ్ల సౌండ్కి టిల్లుకి మేలుకువ వచ్చింది. అప్పుడే లేచావా ఐశ్వర్య అని ఒంటికి టవల్ చుట్టుకొని వాష్రూమ్ పక్కన నిల్చున్నాడు. ఫ్రెష్ అయినా తన బట్టలు తీసుకొని రాలేదు అని గుర్తొచ్చి ఇప్పుడు ఎలా అని సార్ పడుకున్నారు కదా అని ఒంటికి టవల్ చుట్టుకొని మెల్లగా తలుపు తెరిచి బయటికి వచ్చింది. ప్రీతి బయటకు రాగానే బాత్రూం పక్కన ఉన్న టిల్లు వెనక నుండి ప్రీతిని గట్టిగా హత్తుకొని తన వీపు మీద పెదాలతో రాశాడు. అంతే, తనకి నోటి నుండి మాట రావడం లేదు. టిల్లు అంతటితో ఆగకుండా తనని ముందుకు తిప్పి తన పెదాలు అందుకోవాలి అనుకున్న టిల్లు ప్రీతిని చూసి కోపంగా, హే నువ్వేంటి ఇక్కడ అని గట్టిగా అరిచి తనని బెడ్ మీదకు తోసి టిల్లు బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. టిల్లు గట్టిగా అరవడంతో ఐశ్వర్య పరుగున రూంలోకి వెళ్ళింది. అక్కడ ప్రీతి మంచం మీద ఏడుస్తూ కనిపించింది. ఐశ్వర్య తన దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుని బాల్కనీలో ఉన్న టిల్లు దగ్గరికి వెళ్ళి, ఏంటి టిల్లు ఇది, ఎందుకు తనంటే నీకు అంత కోపం? నేనే తన్ని ఇక్కడికి పంపాను, ముందులాగా తను ఈ రూంలోనే ఉంటుంది, నీ కోపాన్ని కంట్రోల్ చేసుకో ప్లీజ్ నా కోసం అని తన భుజం మీద తల పెట్టుకొని చెప్పింది. టిల్లు ఐశ్వర్య తల మీద ముద్దు పెట్టి, సారీ ఐశ్వర్య, ఇంకెప్పుడు ఇలా జరగదు, సరే ఫ్రెష్ అయ్యిరా అని తను వెళ్ళిపోతుంది. ఐశ్వర్య టిల్లుతో మాట్లాడుతున్న సమయంలో ప్రీతి చీర కట్టుకొని కిందకు వెళ్ళిపోయింది. ఐశ్వర్య కూడా కిందకు వెళ్ళి తన కోసం చూసింది. ప్రీతి ఎక్కడ ఉంటుందో తెలుసుకొని తోటలో మొక్కల మధ్య కూర్చున్న తన దగ్గరికి వెళ్ళి సారీ అంది తన చెయ్యి పట్టుకొని. ప్రీతి ఐశ్వర్యని కౌగిలించుకొని, ఎందుకక్కా టిల్లు సార్కి నేనంటే అంత కోపం అని ఏడుస్తూ అడిగింది. ఐశ్వర్య ప్రీతి వెన్ను నిమురుతూ, టిల్లుకి కోపం ఎక్కువే కాదనను, కానీ తను ఎందుకు ఇలా మారిపోయాడో నీకు తెలుసు కదా అంది.
ప్రీతి కూడా అవునక్క, సార్ ఇంతకు ముందులా లేడు అంది. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. ఈ కథలోని మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please subscribe my channel.